అబ్బో ఏంద్రా వర్షంలో ఏందో తెచ్చాడే పెద్ద మనిషే ఉన్న తండ్రికి కొడుక్కి మాటలు లేవు ఈ వయసులో పడితలు ఎందుకయ్యా నీకు ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రే రేపోద మీ మీనాన్న నమ్మం చెప్పు తాత నీతో మాట్లాడతాడంట అని చెప్పు అలాగే రా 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 తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడ ఏం చెప్పాడ రా ఉపచాపా పాప చారు రే తాత ఏమన్నాడు రా

నాన్న అని బా నెలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నీకు నానా అని పిలవడం ఎన్నో రాలేదంట్రా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగులతోనే ఆ మనిషి అట్ అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడుతానే కబుర్ కబురు చేసింది తాత నాకు చేసాడా చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాటలు లేకుండా చేసింది ఇతనుకున్న ప్రాబ్లం మతిమరుపు మరుపు మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే ఎక్కడికి మందు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జు ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల లోపలే తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా నేచురల్ గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధవి ఫార్మర్లు పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో అలా కూర్చొని మాట్లాడతా ఇదిగో వీళ్ళ అబ్బాయి సైంటిస్ట్ ఈ అబ్బాయి నీకు అల్లుడు అయితే బాగుంటుందని తీసుకొచ్చా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమైన గౌరవం పర్టిక్యులర్ గా నువ్వు అంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగానే పెళ్ళ ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అల్లలేను ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి బాబుకేమైనా లోపమా సార్ నాయ్ బాబు గారు నేను మీ తన్నన పెళ్ళికొడుకు తండ్రి కోడలను ఎత్తుకుంటూ వస్తే ఇలాగ అనుకుంటారని తగద మీరు పంపిక ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో అని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రుడు నచ్చాడు అదిరిపడా నీకు అరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ ఆ పెట్టేసే ఆపు అసలే నీకు మతి మరపు ఏం మర్చిపోయి చస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగానే మర్చిపోతాను ఆ బెదిరింపులో ఒకటి నాకు నీకోసం ఎవరో రంగరావు గారు వచ్చారు ఇది టీయా చెరుకు రసమరా షుగర్ టీలో వేయాలరా ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయకూడదు నీ చేత పట్టి టీ లాగా అంటే అంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపులేసి రాసుకో ఎందుకం గారు వెయిట్ చేస్తున్నా పోయి పొయ్యి మీద నుంచి తీసి రే అక్కడ లంచ్ టైం అయితే ఇటుతో సోదేంటి రేయ్ వెళ్ళి పని చూసుకో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా రారా అదుడిందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనేరా పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ గారికి తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇప్పుడు ఒక ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు నేను అర్జున్ గారి నెంబర్ పంపించాను మిగతా ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నెంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 నేను సార్ అంజల్ గారు అబ్బాయి సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడ చెప్పండి హాఫ్ మినిట్ లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్లు కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా ఎవరు చూడరా మొహం పగల పడుతుంది ముస్లిం యువత కాదురా నా మీనా తీసుకొచ్చేసావా మన నిలబడి మాట్లాడతామట్రా నా కూర్చో రోజు నూనె పప్పు చొద్దు కండి అని నిజంగా నాకు పడింద లేదా ఎడిపోతుంటే చూతూరుకుంటా అనుకున్నా అందుకే మార్నింగ్ ముగ్గు అంటే ముగ్గు చెప్పు సహాయతగా చేసాను తెలిస్తే ఆ విషయం నాకు తెలియదురా ఎత్తుకొచ్చి చూపించుకున్నా చూపించాను అంతే ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంతా నీ ఓపురా చిన్నా ఓ పెన్ను పేపర్ తీసుకురామా ఆ బ్లూ పెన్ తీసుకురామా బ్లాక్ అంటు సెంటిమెంట్ చబా చెప్పింది అంతా ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు ఏం లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏయ్ ఎలా వయసు కోయంబత్తూరు వెళ్ళి వారు కానీ ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడ డిస్పెంట్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత ఏమో అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయింది మీరు అర్జెంట్గా కారు తీసుకొని చెక్ అయ్యి నాన్ ఏసీ ఏసీ తీసుకుపోయి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఇక్కడ సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేస్తానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరి మధ్య దూరం చూడాల తెలియదు కానీ టైం ఇన్ఫర్మేషన్ ఇలా ఎవరు సోలు కబుల్ చెప్పుకోవట్లేదు ఎలా కొలముందా పొద్దున అడిగితే లేపు వచ్చాను ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ కమీద చాలటికెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవడ్రా పూసి వీడు ఎవడు అసలు ఎందుకు చె చె ఎవరా ఇడు నాకు పెళ్లి మై మా ఊరా మాయా మా చెప్పారా మాయా మాయ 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 చాలా మంచాడు సారీ మాయా మీరు మా పెళ్ళి ఒడికి పెళ్లివ్వడానికి నాకు తెలియదు మా వాడి చాలా గొప్పది కేచ్ చేశారంటే ఇప్పని ఇట్లా అయిపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మాయి మా వాడి సెట్ చేసి మిగతా తందు మనం ఆడుకుంటాం ఏమంటా ఇంకో మాట గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు అవుట్ సెట్ చేసేస్తావు అవుట్ మాయ బిపి అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరపు ఉంది సార్ ఒక పెన్ చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నా అన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావని రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గర నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకో It's stupid film.